కొందరి నిర్లక్ష్యం మరికొందరి ప్రాణాలు తీస్తోంది. రోడ్లపై ఇష్టారీతిన డ్రైవింగ్ చేస్తూ ప్రశాంతంగా వెళ్లే అమాయకుల ప్రాణాలు తీసేస్తున్నారు. సిద్దిపేట జిల్లాలో జరిగిన ప్రమాదమే ఇందుకు నిదర్శనం. ఎలాంటి ప్రమాదం అంటే చూస్తే ఒళ్ళు జల్లుమనేలా ఉంటుంది. లైవ్ యాక్సిడెంట్ ఎలా ఉంటుందో చూపించింది ఈ ఇన్సిడెంట్. రాంగ్ రూట్లో అతివేగంగా దూసుకొచ్చిన కారు సిద్దిపేట వైపు బైక్పై వెళుతోన్న దంపతుల్ని బలంగా ఢీకొట్టింది. బైక్ పైనున్న దంపతులు పది అడుగుల ఎత్తులో గాల్లో ఎగిరి కింద పడ్డారు. బైక్ నడిపిన జడల తిరుపతి అనే వ్యక్తి ప్రాణాలు కోల్పోయాడు. అతని భార్య రజని ఇప్పుడు ఆసుపత్రిలో ప్రాణాలతో కొట్టుమిట్టాడుతోంది. ఈ ప్రమాద దృశ్యాలు అదే రూట్లో ఆ కారు వెనుక వెళుతున్న మరో కారు డాష్ బోర్డు కెమెరాలో రికార్డయ్యాయి. చాలా స్పష్టంగా కనిపిస్తోంది కారు డ్రైవర్ నిర్లక్ష్యమే ఈ ప్రమాదానికి కారణమని. డబుల్ రోడ్ అయినప్పటికీ కూడా రోడ్డు మధ్యలోని లైన్ క్రాస్ చేస్తూ పూర్తిగా రాంగ్ రూట్లోకి వెళ్ళిపోయాడు car driver. Jakapur petrol bunk దగ్గరకు రాగానే కారు డ్రైవర్ అవసరం లేకున్నా సరే సడన్గా రోడ్డు మిడిల్ లైన్ దాటిపోయి రైట్ సైడ్కి వెళ్ళిపోయి ప్రమాదానికి కారణమయ్యాడు. క్షణాల్లో బైకర్ తప్పించుకోగా ఆ తర్వాత వస్తా ఉన్న మరో బైక్ కారును ఢీకొట్టి అమాంతం ఎగిరి ఆ దంపతులిద్దరూ కింద పడ్డారు. కారు డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగా ఒకరి ప్రాణం గాలిలో కలిసిపోగా మరొకరు ఇప్పుడు ఆసుపత్రి పాలయ్యారు. ఇంతకు ఈ ప్రమాదానికి కారణం ఏమిటి? కారు డ్రైవర్ సడన్గా రాంగ్ రూట్లోకి ఎందుకు వెళ్ళాడు? కారు డ్రైవర్ని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు, విచారిస్తున్నారు. డ్రైవర్ నిద్రమత్తులో ఉన్నాడా, మద్యం మత్తులో ఉన్నాడా అనేది ఆరా తీస్తున్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా మండేపల్లికి చెందిన జడల తిరుపతి దంపతులు సిద్దిపేటలో బంధువు అంత్యక్రియలకు వెళ్ళొస్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకోవడం కలచివేస్తోంది.